గుంట అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇక్కడ చాలా అడ్వెంచరస్గా ఉంటుంది రైడ్. ఆల్రెడీ ఇప్పుడే ఒక బండి అతను కింద పడ్డాడు. చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది. ఒక్కసారి చూస్తున్నారు కదా, బండి అనేది టైర్ స్లిప్ అయితే చాలా అరాచకంగా ఉండిద్ది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇది ఏదైతే ఉన్నదో బండి ఎక్కుతుందా, ఇది చూసారు కదా, ఇది మొత్తం చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. సో చూడండి అసలు ఇది ఎంత క్లిష్టంగా ఉందో రోడ్డు. అయితే వెళ్ళిపోయింది బండి, కొద్ది జాగ్రత్తగా చిన్నగా వెళ్ళిపోవాలన్నమాట. సో ఈ విధంగా ఎక్కినట్టయితే మనకి ఇది చూసారు కదా రూటు మొత్తం నీళ్ళు వచ్చేసాయి అనమాట. ఇటు ఇటు వెనక మొత్తం వాగు. ఇలా దీన్ని మనం ఈరోజు ఇలా నిదానంగా ఫస్ట్ గేర్ వేసుకొని నిదానంగా సపక్ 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 ఆ విధంగా మనం సక్సెస్ఫుల్గా రోడ్డు అయితే ఎక్కాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా అసలు ఎంత కష్టంగా ఉన్నదో, మామూలుగా కాదు. నీళ్ళ మధ్యలో నుంచి అసలు ఎక్కడమే డైరెక్ట్ మనకి వెళ్ళటమే అడ్వెంచర్, మామూలు అడ్వెంచర్ కాదు. సో ఈ రైడ్ అయితే ఉందో, సో దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నా. బాబాయ్ మధ్యలమ్మ గుడికి వెళ్ళటం అవుతుందా? ఎవరన్నా ఉన్నారా కుర్రోళ్ళు అక్కడ?
దేనికి?
మద్దలమ్మ గుడి, ముద్దలమ్మ గుడి అది మద్దలు ఎవరున్నారా?
భద్రమ్మ గుడి వాళ్ళు ఎవరు ఉండరు.
ఇవాళ వస్తారు ఆదివారం,
ఆదివారం పోతారు, చాలా మంది పోతారు. మరి
చూడాలి అయితే వెళ్ళి. మామూలుగా వెళ్ళొచ్చా? పాములు అవి ఉంటాయా?
పైకి ఎక్కాలంటే మీరు ఎక్కలేరు. పైకి ఎక్కాలంటే కష్టమే, తెలిసిన వాళ్ళు కావాల్సింది.
నాకు తెలుసు దారి, మొన్న వెళ్ళొచ్చా మొన్న వెళ్ళొచ్చా సగం దూరం వెళ్ళొచ్చా.
మళ్ళీ ఎక్కితే బస్సు కాడికి పోయి కాళ్ళు కష్టం పడిపోతాయి, యాభై కాడికి పోద్ది బండి.
వెళ్ళిద్దిగా సరే. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మన రైడ్ ఇవాళ వచ్చేసి ఈ విధంగా మనకి మొత్తం రైడ్ అంతా అసలు ఏంటి అనేది మీ అందరూ చూడొచ్చు. బాగానే ఉందిగా రూటు. రూట్ మద్దలమ్మ గుడి గట్టు వరకు చాలు, గట్టు దగ్గర ఎక్కుతా, పైకి ఎక్కుతా.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదనమాట మన పరిస్థితి అయితే. సో.